హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా పొద్దు పొద్దునే నా మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ అయ్యింది ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా వాకిళ్ళంతా ఊడ్చుకుంటున్నాను. ఇంకా మనకి స్కూళ్ళు ఉన్నా లేకపోయినా మనకు మాత్రం సెలవు ఉండదు కాబట్టి ప్రతిరోజు మన పనులు మనం చేసుకోవాలి. ఎవరు వచ్చి మనకు సాయం చేయరు కదా, పిల్లలు చేస్తారులేండి. కా ఒక్కో రోజు ఒక్కో రోజు ఇంకా మనకు తప్పదు కదా. వాళ్ళని మాత్రం పొద్దాకలు విసిగించలేం కదా, హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి అని. వాళ్ళు మాకు సెలవులు ఇచ్చినప్పుడే కదా రెస్ట్, మేము స్కూల్కి వెళ్తున్నాం కదా అంటారు చెయ్యమంటే. ఇగోండి ఇంకా వాకిలు కూడా ఊడ్చుకుంటున్నాను అనమాట. మా తమ్ముళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము, ఇంకా అందుకని అన్నీ మళ్ళీ నీట్గా చేసుకొని వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేను వచ్చేసరికి మళ్ళీ చిందరవందరగా ఉండిద్ది కదా, మా వారు శుభ్రంగా ఉంచుతారులేండి. పొద్దున వెళ్తే సాయంత్రం వస్తారు కదా పనికి, ఇల్లు నీట్గానే ఉండిద్దిలే. అయినా మనం శుభ్రం చేసుకొని వెళ్ళాలి కదా ఇల్లు. ఇగోండి ఇంకా వాకిలి అది ఊడ్చుకొని కల్లాపు జల్లి ముగ్గు అది వేసుకుంటున్నాను అనమాట. ఇగోండి కల్లాపు కూడా చల్లుకున్నాను. ఇంకా చీపురుతో నీళ్ళన్నీ కొట్టేసేసి ముగ్గు అది వేసుకోవాలన్నమాట. ఇలా సెలవులు వచ్చినప్పుడే మా అమ్మ గుర్తు వస్తుంది ఫ్రెండ్స్. విడిగా కూడా వస్తుందిలేండి, రాదని కాదు, కానీ కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉంటే ఎక్కువగా గుర్తొస్తూ ఉంటుంది. మా అమ్మ నాకు ముగ్గుతో ముగ్గేయటం నేర్పించింది. ముగ్గేసేటప్పుడు గుర్తొస్తుంది అనమాట. ముగ్గుతోనే నాకు ముగ్గులు వేయటం నేర్పించేది, చాక్పీస్తో నేర్పించేది. ఇంకా శనివారం ఆదివారం వస్తే మాత్రం మిరియాల రసం పెట్టి గ్లాసులు గ్లాసులు తాపిచ్చేవాళ్ళు అనమాట. పొట్ట క్లీన్ అవ్వటానికి, గడబెడ క్లీన్ అవ్వటానికి అనమాట. తెలుసు కదండి, అది వరకు రోజుల్లో మిరియాల రసం పెట్టి అన్నం పెట్టేవాళ్ళు శనివారం ఆదివారం. మనకి స్కూల్కి వెళ్తా చాక్లెట్లు బిస్కెట్లు అవి తింటూ ఉంటాం కాబట్టి నులిపురుగులు పడతాయి అని చెప్పేసి మిరియాల రసం తాపిచ్చేవాళ్ళు. నులిపురుగులు అయిపోయి ఫ్రీ మోషన్ అయ్యిద్ది అని చెప్పేసి. ఇంకా జల్లు వేసేటప్పుడు కూడా తెలుసు కదండి, అటు కథలు ఇటు కథలు కానీ మొట్టికాయలు వేసి జల్లు వేసేవాళ్ళు. నాకైతే తలస్నానం చేయించేటప్పుడు కూడా గుర్తొచ్చేది, కుంకుడుకాయలతోటి రుద్ది రుద్ది పోసేదన్నమాట మా అమ్మ. మేము నీళ్ళు కూడా బోరింగ్ పంపులు కొట్టుకొచ్చుకొని తెచ్చి గాబులకు పోసుకునేవాళ్ళం. ఇవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. సెలవుల్లో అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటాము, అపచ్చలు వండుకుంటాము. మీకేం గుర్తొస్తాయో చెప్పండి, నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా పొద్దున్నే మజ్జిగ చేసి పెడుతున్నాను ఫ్రిడ్జ్లో. మా వారికి నైట్ చేసి పెడతాను, తాగేస్తారు. మళ్ళీ పగలు కూడా చేసి పెడతాను అనమాట. తనకి ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు తాగేస్తూ ఉంటారు. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వేడి చేస్తుందని మజ్జిగ చేసి పెడతా. పొయ్యి మీద పాలు పెట్టాను, కాగుతున్నాయి. ఇంకా మజ్జిగ కూడా చేసి పెడతాను అనమాట. ఒక గిన్నెలో పెరిగేసి గిలకొట్టేస్తాను, ఉప్పు కానీ పంచదార కానీ వేసి గిలకొట్టి ఇంకా అందులో నీళ్ళు పోసి పెడతాను అనమాట. ఫ్రిడ్జ్లో చల్లబడతాయి. ఇంకా తనకి ఇష్టమైనప్పుడు తాగాలనిపించినప్పుడు తాగుతారు. ఇగోండి ఇంకా గ్లాసులో కాఫీ పొడి, పంచదార, వేసుకుంటున్నాను. నేను బ్రూ కాఫీ తాగుతాను, ఈ మధ్య తాగట్లేదు ఫ్రెండ్స్, చాలా వరకు తగ్గించుకున్నాను. ఎప్పుడన్నా ఒకసారి తాగుతున్నాను అనమాట, తాగాలి అనిపించినప్పుడు తాగుతున్నాను అనమాట. ఇగోండి పాలు కూడా కాగిని పొంగు వస్తున్నాయి అన్నమాట. ఇంకెంత చూద్దామన్నా ఏదో ఒకరోజు పాలు పొంగుతూనే ఉంటాయి, పొంగకుండా ఉండవు అన్నమాట. ఇగోండి ఇంకా కాఫీ పొడి పంచదార వేసుకున్నానుగా, ఇంకా పాలు పోసి అందులో కలుపుకుంటున్నాను. ఇంకోండి పంచదార కూడా వేస్తున్నాను. ఇక పాలు పోసి కలుపుకుంటున్నాను. ఇంకా కాసిన తాగుతాను ఫ్రెండ్స్, రోజు తాగట్లేదు ఈ మధ్య, చాలా వరకు తగ్గించేసాను, అప్పుడప్పుడు తాగుతున్నాను. ఇగోండి ఇంకా రాగి జావ కాస్తున్నాను అనమాట పిల్లలకి. ఒక గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ పోసాను. వాటర్ పోసి ఇగోండి స్టవ్ మీద పెట్టాను, కాగుతున్నాయి. అవి కొంచెం గోరెచ్చగా అయిన తర్వాత దానిలో సాల్ట్ వేసి కలుపుకుంటాను. సాల్ట్ వేసి కలుపుకోవాలి. కొద్ది గోరెచ్చగా అయిన తర్వాత పిండి పోసి కలుపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇగోండి కప్పు రాగి పిండి తీసుకున్నాను, నలుగురికి కాస్తున్నాను అనమాట. మా పెద్ద అబ్బాయి తాగడు ఫ్రెండ్స్, తనతో నాకు అన్నీ పేచీలే. ఇగోండి నీళ్ళు గోరెచ్చగా అయినాయి, ఇప్పుడు పిండి పోసి కలుపుకోవాలన్నమాట. గోరువెచ్చగా అయిన తర్వాత పిండి పోసి కలుపుకుంటే బాగుండిద్ది. చల్లటి వాటిల్లో ఈ పిండి పోసామనుకోండి ఉండలు కట్టేసిద్ది అనమాట. అందుకే కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత పిండి పోసి కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉండిద్ది అనమాట. ఉండలు కట్టకుండా కలుపుకున్న తర్వాత కొంచెంసేపు మరగనివ్వండి, పచ్చివాసన పోయేదాకా మరగ కాగాలి. ఇగోండి రెడీ అయిపోయినాయి రాగి జావా. మా వారు, నేను, మా అబ్బాయి, మా అమ్మాయి నలుగురం తాగామన్నమాట రాగి జావ కాసుకొని. ఈ ఎండలకి తప్పకుండా రాగి జావ తాగాలి ఫ్రెండ్స్, చలవ చేసిద్ది. ఇగోని ఇంకా నేను కొట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. కూరగాయలు టిఫిన్కి ఏం కావాలో అవన్నీ తెచ్చుకోవాలి కదా. ఇదివరకు నెల సరుకులు తెచ్చుకునే వాళ్ళము, ఇప్పుడు తెచ్చుకునే పరిస్థితి లేదులే ఫ్రెండ్స్. అందుకని ఏ రోజు ఆ రోజు తెచ్చుకుంటున్నాం అనమాట. ఇగోండి ఇంకా కొట్టు దగ్గరికి వెళ్తున్నాను, సరుకులు అవి తీసుకుంటున్నాను అనమాట. మా అమ్మాయి వీడియోలు తీస్తుంది ఫ్రెండ్స్, నాకు హెల్ప్ చేస్తుంది. ఇగోండి ఇంకా కూరగాయలు కూడా తీసుకుంటున్నాను. ఇక్కడే కూరగాయలు మాకు పక్క పక్కనే ఉన్నాయిలేండి, కొంచెం దూరం కాకపోతే చిల్లర కొట్టు, పాల కొట్టు, కూరగాయల కొట్టు దగ్గర దగ్గరే ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి. నేను రావడానికి మాత్రం కొంచెం దూరంగా ఉండిద్ది అనమాట. ఎంత పది నిమిషాలు టైం పట్టిద్ది, ఎక్కువ టైం పట్టదులేండి. ఇంకా టమాటాలు అవి తీసుకొని పప్పుచారు కాసాను ఫ్రెండ్స్. మీరేం కర్రీ చేశారు? టమాటాలు అయితే కొంచెం తగ్గింది ఫ్రెండ్స్, అరకిలో పది రూపాయలు అంట. ఇంక చాలా రోజులు అయింది ఈ ఎండలకి పప్పుచారు, రసము ఇవి అయితే తినాలనిపిస్తుంది ఫ్రై కూరల కన్నా కూడా. అందుకని ఈరోజు పప్పుచారు తినాలనిపించి పప్పుచారు కాసుకుంటున్నాను అనమాట.
మీరేం కర్రీ చేశారు? ఈ ఎండలకి మేము చికెన్ తినట్లేదు ఫ్రెండ్స్. ఇగోండి కూరగాయలు అవి తీసుకొని వచ్చాను, టిఫిన్కి కావాల్సినవి కూడా తీసుకొని వచ్చాను అనమాట. ఇంక మా అమ్మాయి అయితే గిన్నెలు కడిగేస్తుంది, నేనైతే టిఫిన్కి కావాల్సినవి కూరకు కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను లోపల. తనేమో అంట్లు కడిగి పెడుతుంది నాకు. ఆడపిల్లలు ఉంటే అంతే ఫ్రెండ్స్, మనకి ఏదో ఒక పని చేసి పెట్టిద్ది. మా అబ్బాయిలు కూడా చేస్తారు, చెయ్యరంటలేదు. అబ్బాయిలు ఉన్న అమ్మాయి ఉన్న దారి వేరు కదండి. ఆడపిల్ల ఇంటికి లక్ష్మీదేవి అంటారు కదా, అలానే ఇంక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే నాకు ఏమీ తోచదు అనమాట. ఇగోండి ఇంక సేమియా ఉప్మా చేస్తున్నాను. సేమియాలు అవి వేయించుకుంటున్నాను అనమాట. సేమియా ఉప్మా పొడి పొడిలాడుతా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇగోండి కందిపప్పు కూడా నానబెట్టుకున్నాను కడిగి, చింతపండు కూడా నానబెట్టుకున్నాను అనమాట. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా సేమియాలు అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఫ్రై చేయకపోతే శుద్ధలు శుద్ధలుగా ఉండిద్ది అనమాట సేమియా. అందుకని నేను నెయ్యి ఉంది కొంచెం ఇంట్లో, అది వేసి ఫ్రై చేసుకున్నాను. ఇటువైపు పోపు పెట్టుకున్నాను. ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా వాళ్ళు వద్దన్నారు. అందుకని జస్ట్ తాలింపు గింజలోనే కరివేపాకు వేసి చేస్తున్నాను సేమియా ఉప్మా. మీరు కావాలంటే అన్నీ వేసుకోండి, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బీన్స్, పల్లీలు అవి మా వాళ్ళు తినరు, తీసి పడేస్తారు. ఇంక అంతకాడికి ఎందుకులేండి వేయటం అని నేను వేయట్లేదు. ఇవన్నీ ఇంక ఎసురు పోసాను. ఎసురు కాగిన తర్వాత సేమియా వేసాను. ఇంకా నీరంతా ఎగిరిపోయేదాకా ఉడకనిస్తే సరిపోయింది. పొడి పొడిలాడుతా చక్కటి సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే అన్నీ తిన అన్నీ తినమనేది, ఒక్కటి తినకపోయినా అసలు ఊరుకునేది కాదు. అందులో వేసుకునేది ఎందుకు, విటమిన్స్ కోసమే కదా అన్నీ వేసుకునేది అని తినకపోతే అస్సలు కరివేపాకుతో సహా తినాలనేది. ఇప్పుడు పిల్లలు ఎక్కడ తింటున్నారు టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు అంటే సరే అనుకోవచ్చు, టమాటా కరివేపాకు అన్నీ వేరి, క్యారెట్లు కూడా వేరి పెడుతున్నారు అనమాట. ఇంకా అందులో వాళ్ళకి పోషక విలువలు ఏముంటాయి చెప్పండి. ఇదిగోండి సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నాను, వాళ్ళు తింటారు. ఇంక నేను తర్వాత పనులు అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి పెట్టాను ప్లేట్లలో. మా పెద్ద అబ్బాయి తినరు, అందుకని మా చిన్న అబ్బాయికి పాపకి పెడుతున్నాను అనమాట. ఇదిగోండి తింటున్నాడు. పిల్లలు జాగ్రత్త ఫ్రెండ్స్, ఈ ఎండలకి వడదెబ్బ తగలనీయకుండా జాగ్రత్తగా చూసుకోండి. నేను ప్రతి వీడియోలో మీకు ఇదే చెప్తున్నాను అనమాట. ఇదిగోండి మా ఇంటి ముందు చిన్న గోరింటాకు చెట్టు అయితే వచ్చింది, రెండు చేతులకైతే వచ్చింది. ఇంకా మా పాప కోసుకుంటుంది అనమాట, పెట్టుకుంటానని నేనే కోసుకోమన్నాను. ఒకసారి కోస్తే మళ్ళీ చె చిగురు బాగా వచ్చి చెట్టు పెరిగిద్దంట మా వారు చెప్పారు. ఇంక అందుకని కోపిచ్చాను అనమాట. పెట్టుకుంటే చేతులు ఎర్రగా బాగుంటాయి కదా, ఆడపిల్లల చేతులకి పండితే ఎర్రగా బాగుంటుంది. ఇంక అందుకని మా అమ్మాయి కోసుకోమన్నాను, కోసుకుంటుంది అనమాట. పక్కన వాళ్ళ అన్నయ్యలతో మాట్లాడుతూ కోసుకుంటుంది. చిన్న చెట్టే, మా చెల్లి కరివేపాకు చెట్టు గింజ అని చెప్పి ఇచ్చింది, వేస్తే అదేమో గోరింటాకు చెట్టు వచ్చిందన్నమాట.
ఇంకా అదే చెట్టు పెరిగింది. మేము వచ్చిన తర్వాత వేసాను, ఐదు ఆరు నెలలు అయింది మేము వచ్చి ఇక్కడికి, అంత చెట్టు అయిందనమాట. రోజు బియ్యం కడిగిన నీళ్ళు అవి పోస్తూ ఉన్నాను. ఇలా ఒకసారి కోస్తే ఇంకొంచెం పెరిగి బాగా ఆకులు అవి బాగా వస్తాయి అన్నారు మా వారు. ఇంకందుకని కోపిస్తున్నాను. తన చేతులకి అయితే సరిపోయిద్ది అది, చిన్న చేతులే కదండి, చిన్నపిల్లే కదా. ఇప్పుడైతే సిక్స్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ అయిపోయింది, సెవెంత్ క్లాస్కి వెళ్తుంది అనమాట. పనులు అవి బాగా చేసిద్ది, హెల్ప్ చేస్తుంది. వాళ్ళమ్మ పనులు అవి నేర్పించమందని నేను ఇంకా పనులు అవి చేపిస్తున్నాను. వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళ పెద్దనాన్న అయితే నన్ను అరుస్తున్నారు, ఎందుకు వాళ్ళ ఆ పిల్ల చేత పనులు చేపిస్తావు, రెండు రోజులు ఉండడానికి వచ్చిన అమ్మాయి చేత పనులు చేపిస్తున్నావు అని నన్నే అరుస్తున్నాడు మా వారు. ఇక ఇంకా పప్పు పొయ్యి మీద వేసాను, ఉడుకుతుంది. ఇందులో కొంచెం ఒక చుక్క నూనె వేసుకుంటే తొందరగా ఉడికిపోయిద్ది అనమాట పప్పు. ఇదిగోండి పప్పు ఉడికింది, చారు కూడా కాసేసాను అనమాట. పప్పుచారుకి కానీ సాంబారుకి కానీ కందిపప్పు పచ్చిశనగపప్పు రెండు కలిపి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక గ్లాసు కందిపప్పుకి అర గ్లాసు పచ్చెనగపప్పు వేసుకోండి, సాంబార్ అయినా పప్పుచారు అయినా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి పప్పుచారు రెడీ, అన్నం కూడా ఉడికిపోయింది అనమాట. ఇంకా వేడివేడిగా పప్పుచారులో ఆమ్లెట్లు వేసుకొని తింటాము. నేనైతే ఏమి నంచుకోను ఫ్రెండ్స్, అప్పడాలు అవి తింటానులే, ఆమ్లెట్లు అవన్నా పెద్దగా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇదిగోండి కాసేపు మధ్యాహ్నం కాసేపు పడుకొని లేచి సాయంత్రం మా ఇంటి ముందు ఇలా గడ్డి మొలిచిందనమాట. మా వారు పార కొనుక్కొచ్చారు, రెండు వందలు అంట అది. ఇంకా అది చెక్కుతున్నాం అనమాట. రోజు కొంచెం చెక్కుతా ఉన్నాము మట్టి, లేకపోతే పురుగు పుట్ర అవన్నీ వస్తాయని. ఇంతకుముందు రెండుసార్లు కోపిచ్చాము కూలాలను పెట్టి, నాలుగు వందలు ఐదు వందలు అలా తీసుకుంటున్నారు. ఒకసారి అయితే నేను కొడవలతో కోసాను, అయినా మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంది. ఈసారి పారతో చెక్కేద్దామని పార తీసుకొని చెక్కుతున్నాం అనమాట. ఇలా పద్దాకలు వస్తానే ఉంది, మేము చెక్కుతానే ఉన్నాం. ఎండాకాలం అయినా కానీ వస్తానే ఉంది ఫ్రెండ్స్ గడ్డి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.